హాయ్ అండి. ఇవాళ వీడియోలో అయితే మీకు ఒక బ్యూటిఫుల్ శారీ అయితే చూపిస్తానండి. ఈ శారీ వచ్చేసి నేను ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేశానండి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్ అలా ఉందండి. ఈ ప్రైస్ అయితే మనకి శారీ చేంజ్ అవుతూ ఉంటుంది. సిక్స్ హండ్రెడ్ వరకు, సిక్స్ ఫిఫ్టీ అలా, ఒక్కొక్కసారి ఫైవ్ ఫిఫ్టీ అలా కూడా ఉంటుందండి. ఒక్కోసారి ఫైవ్ హండ్రెడ్, ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. కానీ ఈ శారీ అయితే మా అమ్మగారు టూ షేడ్స్‌లో రావడం వల్ల చాలా బాగా అంటే చాలా బాగా నచ్చిందని చెప్పేసి ఆర్డర్ చేయమన్నారండి. అలాగే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఇంట్లో అయితే లైటింగ్ అనేది సరిగ్గా లేదండి, సరిగ్గా కనిపించట్లేదు. మళ్ళీ నేను ఎప్పుడు రెగ్యులర్గా వీడియో చేసే ప్లేస్కి అయితే వెళ్ళి మీకు చూపిస్తాను ఒకసారి. ఇంగోండి మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. ఇక్కడ శారీ వచ్చేసి కొంచెం అంటే టీవీ లైటింగ్ అనేది పడడం వల్ల మీకు క్లియర్గా అయితే కనిపించట్లేదు కదా. కానీ ఇదేంటంటే orange and pink double shade వచ్చిన శారీ అండి. ఇక్కడ చూడండి దీని ఒరిజినల్ కలర్. ఈ శారీతో కానీ మన క్రాప్ టాప్ లెహంగా డిజైన్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీలో ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, దీని లింక్ అయితే ఇస్తాను. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఒకవేళ మీకు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడం తెలియకపోతే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో మీ అడ్రస్ అనేది పెట్టారంటే మీకు ఈ శారీ అనేది ఆర్డర్ పెడతాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే మనకి అవైలబుల్గా ఉందండి. నేను అసలు ఎలా వస్తుందో అనుకున్నాను కానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి శారీ అయితే. ఫైవ్ నైంటీ నైన్కి బెస్ట్ కాదో కామెంట్ చేయండి. దీనికి పళ్ళు అయితే గ్రీన్ కలర్ అయితే వచ్చింది. మనకి బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ వచ్చింది. శారీ అంతా డబల్ షేడెడ్ శారీ అండి. క్వాలిటీ వైజ్ అయితే బాగానే ఉందండి. ఫైవ్ నైంటీ నైన్కి వర్త్ నాకైతే చాలా బెస్ట్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా క్లాసీగా ఉంది. ప్లస్ ఏంటంటే మనకి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్గా ఉంది, రిటర్న్ పాలసీ కూడా అవైలబుల్గా ఉందండి. దీంట్లోనే మా అమ్మగారు బ్లూ కలర్ అయితే ఆర్డర్ పెట్టమన్నారు. అది కూడా ఆర్డర్ చేసిన తర్వాత మీకైతే నేనైతే అది కూడా వీడియో చేస్తాను. ఇక్కడ చూసారు కదా, ఈ శారీ హైట్ వచ్చేసి నన్ను చెక్ చేయమని చెప్తున్నారు. ఈ శారీ హైట్ అనేది నేను చూస్తున్నాను, మీరు నాతో పాటు చూడండి. ఇదైతే మనకి పైట అంచు, పైట అంచు అయితే ఇలా గ్రీన్ వచ్చి ఇలా మధ్యలో అయితే మళ్ళీ ఇంకో కలర్ వచ్చింది. మీకు డిజైన్ కూడా దగ్గర నుంచి ఒకసారి అయితే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. బయట ఎక్కడికైనా టెంపుల్కి కానీ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది. వాతావరణం వల్ల కొంచెం చే కిటికీలోంచి వెలుగు పడడం వల్ల ఇది మీకు రకరకాల కలర్స్గా కనబడుతుంది. ఒరిజినల్ది అయితే ఇదేనండి, డబల్ షేడెడ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే ఒరిజినల్ కలరు. చాలా అంటే చాలా బాగుంది. శారీ కూడా చూసారు కదా, చాలా పెద్దగానే ఉంది. మదర్ వాళ్ళు రెగ్యులర్గా కట్టుకునే సైజే వచ్చింది. నేను ఇక్కడ చెప్తానండి, గ్రీన్ కలర్ అయితే కట్ చేసేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ కానీ లేకపోతే నీ దగ్గర ఏదైనా ఆరెంజ్ కానీ పింక్ కానీ ఉంటే బ్లౌజ్ వేసుకుని చూడమ్మా, అలా కూడా బాగానే ఉంటుంది. ఇది డబల్ షేడ్ వచ్చింది కదా, గ్రీన్ కలర్ వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ కుట్టించుకున్నా కూడా బాగానే ఉంటుంది. లేకపోతే మీ దగ్గర ఏదైనా గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంటే దాంతో పేరప్ చేసుకోమని ఇక్కడ చెప్తున్నానండి. శారీ అయితే చాలా బాగుందండి. నాకైతే క్రాప్ టాప్ లెహంగా కుట్టేసుకోవాలన్నంత అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీని మనం చాలా ట్రెడిషనల్ వేర్, అప్పట్లో సాంప్రదాయాల్లో పట్టు లంగాలు అవి ఉంటాయి కదండి, పెళ్ళిళ్ళకి అది వేసేవాళ్ళు కదా, అలా కూడా ఉందండి. కొంచెం చూస్తుంటే నాకైతే బాగా నచ్చింది. ఇదైతే నేను ఒకసారి ఏమైనా మచ్చలు కానీ లేకపోతే మరకలు ఏమైనా ఉన్నాయా అని ఇక్కడ లైట్గా బ్లాక్ కలర్ చుక్క ఏదో ఉందండి. అలాంటివన్నీ మనం పెద్దగా పట్టించుకోకూడదు, అది అనేది మనకు కనిపించదు కదా. కానీ ఇంత ఇంత మంచి శారీ ఫైవ్ నైంటీ నైన్కి ఎలా ఇచ్చారో అయితే నాకైతే అర్థం కాలేదండి. దీంట్లో అయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీలైతే పక్కన అయితే పిక్ యాడ్ చేస్తాను. మీలో ఎవరికైనా ఇది కావాలంటే డిస్క్రిప్షన్లో అయితే మీకు వీలైతే లింక్ ఇస్తాను. మీరు కామెంట్ చేసినా కూడా ఈ శారీ అనేది మీకు కోడ్ అనేది పెడతానండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇది ఈ శారీ ఒకవేళ మీరు ఆర్డర్ పెట్టుకోవడం రాకపోతే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి నాకు అడ్రస్ పంపిస్తే మీ ఇంటికి అయితే ఆర్డర్ పెడతానండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీ అనేది ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.